Hi అండి, welcome to Siri vlogs thirteen. ఈరోజు మనం లక్ష్మీదేవి అష్టోత్తరం గురించి మాట్లాడుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని అందరికీ కోరిక ఉంటుందండి. ధనము, ఆరోగ్యము ఇలా పలు రకాల లక్ష్మీ సంపదలు కావాలని అందరూ కోరుకుంటారు. ఎంత కష్టపడి చేసినా ధనం నిలవని వాళ్ళు కొంతమంది, అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు కొంతమంది, డబ్బు ఉన్నా ఎన్నో సమస్యలతో బాధపడే వాళ్ళు మరికొంతమంది ఉంటారు. మీకు లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ప్రతి శుక్రవారం పూజ అయిపోయిన తర్వాత ఈ లక్ష్మీదేవి అష్టోత్తరం చదవటం అలవాటు చేసుకోండి. మీ జీవితాల్లో జరిగే అద్భుతాలు మీరే చూస్తారండి. ఈ లక్ష్మీదేవి అష్టోత్తరం చదవటం రాని వాళ్ళు కనీసం విన్నా కానీ మీకు మంచి జరుగుతుందండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.